Welcome to MGTV. Eluru జిల్లా నూజివీడు నియోజకవర్గం నూజివీడు మండలం సబ్ కలెక్టర్ వారి కార్యాలయం ఎదురుగా అంగన్వాడీ కార్యకర్తలు ఆయాల యూనియన్ ఆధ్వర్యంలో 5 రోజులుగా సమ్మె కొనసాగుతుంది.
తమ న్యాయమైన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా అధ్యక్షులు కిష్టయ్యనమ్మ మాట్లాడుతూ గతంలో జగన్మోహన్ రెడ్డి నేను గెలిస్తే అంగన్వాడీలకు జీతాలు పెంచుతా అని ఇచ్చిన హామీని నమ్మి తనతో మద్దతుగా పాదయాత్ర చేశాం. కానీ 4.5 సంవత్సరాలు కాగా 1000 రూపాయలు మాత్రమే పెంచారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం 26,000 ఇవ్వాలని, మాకు పెన్షన్ సదుపాయం ఇవ్వాలని, పదవి విరమణకు 5 లక్షలు ఇవ్వాలని, మా న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. అనంతరం నూజివీడు ప్రాజెక్టు సిఐటియు అధ్యక్షులు ఎదురేసి ఆదలక్ష్మి మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలకు తాళాలు వేసి మాపై అధికారులకు సమాచారం ఇచ్చి మా న్యాయమైన డిమాండ్ల కోసం సమ్మె చేస్తున్నామని చెప్పి వచ్చాం. కానీ మేము లేకుండా అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టారు. అందులో ఉన్న వస్తువులు, సరుకులు పోయినా మాకు సంబంధం లేదు. అసలు తాళాలు పగలగొట్టే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? వెంటనే వాళ్ళని చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మరి ప్రభుత్వం మొండి వైఖరి చూపిస్తుంది, మా మాట పెడచెవిన పెడుతున్నారు. మేము ఆ రోజు మేము మాట విన్నాం కదండి, మా పాదయాత్రలో తిరిగాము, మాకు జగన్ రావాలని మేము ఎంతో ఆశ ఎదురు చూసినప్పుడు మేమేమైపోవాలి అంగన్వాడీ టీచర్లంతా. మేము ఆ రోజు ఎంత ప్రభుత్వం, గత ప్రభుత్వం ఎంత మమ్మల్ని అణగదొక్కిందో ఎల్లనివ్వకుండా పాదయాత్రలకి. అయినా సరే మేము మా స్కూల్ అయిపోయిన తర్వాత కలిసి వెళ్ళి మా విన్నవించుకున్నాం, మాకు జీతాలు పెంచాలని. అడిగితే మన ప్రభుత్వం వచ్చింది అని చెప్పారు. తెలంగాణ కన్నా ఒక 1000 పెంచుతామన్నారు, ఆ 1000 పెంచారు. మాకు 26,000 ఇవ్వాల్సిందే, గ్రాడ్యుటీ ఇవ్వాల్సిందే, పెన్షన్ సదుపాయం ఇవ్వాల్సిందే. మేము గట్టిగా అడుగుతున్నాం, మేము న్యాయమైన కోరికలు అడుగుతున్నామండి, మేము ఎక్కువ ఏం అడగటం లేదు. మరి దిగిపోతే మాకు 5 లక్షలు ఇవ్వాలని అడుగుతున్నామండి. మేము అంగన్వాడీ చేసి మేము మా యూనియన్లన్నీ కలిసి పోరాటం చేస్తున్నాం. ఎందుకు మేము ఎక్కడ పని చేయకుండా లేమండి. ఇదివరకు సచివాలయాలు ఉన్నాయండి, ఆశా వర్కర్లు ఉన్నారా అంగన్వాడీలు వచ్చినప్పుడు? ఆ పనులన్నీ మేమే చేసేవాళ్ళం కదా. ప్రతి రిపోర్ట్ కూడా మేమే ఇచ్చాం, బిఎల్ఓ డ్యూటీలు కూడా మేమే చేసాం. ఎక్కడ డ్వాక్రాను కూడా ఒక్కొక్కరు 20 గ్రూపులు మెయింటెనెన్స్ చేసాం మేము. ఒక్కొక్కరు 20 గ్రూపులు. ఆ రోజుల్లో 20 రూపాయలు మనిషికి 2 రూపాయలు కట్టించి డ్వాక్రా.
ముందుగానే మేము రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగిందండి. అయినా కూడా మా మాట వినకుండా ఈ సమ్మె సందర్భంగా మేము మా సమ్మెను విచ్ఛిన్నం చేయడం కోసం అధికారులు నానా ప్రయత్నాలు చేస్తున్నారు, తాళాలు పగలగొడుతున్నారు. అంగన్వాడీలు తాళాలు పగలగొట్టడమే కాకుండా తలుపులు బద్దలు కొట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇదివరకు మేము ఉద్యోగం చేస్తున్నప్పుడు ఇంతమంది సిబ్బంది రాలా. మా అంగన్వాడీ కేంద్రాన్ని మేము హెల్పరు వర్కరు ఇద్దరమే రన్ చేసుకుంటున్నాం. ఇప్పుడు 7గురు వచ్చి మా అంగన్వాడీ కేంద్రం నిర్వహించేటట్టుగా ఉందంటే మేము చేసే పని, మేమిద్దరం చేసే పని వాళ్ళు ఐదుగురు ఆరుగురితో నిర్వహిస్తున్నారు.
ఒక్కరు చేసే పని.
అంతేకాకుండా మేము తాళాలు వేయమని, తాళాలు పగలగొట్టమని నిన్న కేబినెట్ సమావేశంలో బొత్స సత్యనారాయణ గారు మేము ఏ అధికారులకి మేము ఇలా పగలగొట్టమని మేము ఎవరికి అధికారం ఇవ్వలేదు, మరి వాళ్ళు ఎందుకు చేస్తున్నారో మాకు తెలియదు అన్నట్టుగా చెప్పారు. ఇక్కడ వీళ్ళు మాత్రం మేము వచ్చింది తెల్లారి మేము ఇక్కడ సమ్మెలో కూర్చున్న దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఎవరు ఫోన్ చేసినా గ్రామస్తులు మీ సెంటర్ల మీద పడి వీళ్ళు తాళాలు పగలగొడుతున్నారమ్మా అని వాళ్ళు మాకు ఫోన్లు చేసి చెప్తేనే తెలిసింది. మరి అందులో మేము సరుకు నిల్వ చేసుకుని ఉన్నాం. మేము అధికారులకు రేపొద్దున సమ్మె అయిపోయిన తర్వాత మేము అది మళ్ళీ రికార్డు ప్రకారం మేము అది చూపించుకోవాలి. మరి అందులో ఉన్న సరుకు అంతా ఉందో పోయిందో మాకైతే తెలియదు. దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మా అధికారుల తరపు నుంచి కూడా, మా అంగన్వాడీ సిబ్బంది తరపు నుంచి మేము అందరం కోరుకుంటున్నామండి. అందులో ఏది పోయినా బాధ్యత అంతా అది పగలగొట్టిన వాళ్ళదే అని మేము అంగన్వాడీ తరపున నొక్కి వక్కాణించి చెప్తున్నామండి. దాని మీద ఎటువంటి బాధ్యత మాకు లేదు. ఏ సరుకు పోయినా బాధ్యత వహించాల్సింది ప్రభుత్వమే. మా అంగన్వాడీకి ఎటువంటి సంబంధం లేదు.